హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Siris Home and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ కార్తీక మాసంలో దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంది. అలాగే ఉసిరికాయ దీపానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాంటి ఉసిరికాయ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఈ ఉసిరికాయ దీపాన్ని వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాన్ని ద్వాదశి, ఏకాదశి తిథుల్లో కానీ, లేదా కార్తీక పౌర్ణమి రోజున కానీ, లేదా కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో కానీ వెలిగిస్తారు. ఈ ఉసిరికాయ దీపాన్ని మనం ఇంటిలో కానీ, శివాలయంలో కానీ, లేదా తులసి కోట వద్ద కానీ వెలిగించవచ్చు. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలగడమే కాకుండా సమస్త గ్రహ బాధలు అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయని చెప్తారు. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపానికే కాకుండా ఉసిరి చెట్టుకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. క్షీరసాగర మదనంలో జన్మించిన అమృత భాండం కోసం దేవదానవుల మధ్య జరిగిన సంఘర్షణలో ఆ అమృత భాండం నుండి పొరపాటున కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయట. అవే ఉసిరి చెట్టుగా మారాయని చెప్తారు. అందువల్లనే ఈ ఉసిరిలో అనేక ఔషధ గుణాలనేవి ఉంటాయి. అలాగే కార్తీక మాసంలో ఉసిరి చెట్టుని సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఈ కార్తీక మాసంలో ఈ ఉసిరి చెట్టు దగ్గరనే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి నివసిస్తుంటారని కూడా చెబుతారు. అందువల్లనే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు వద్ద దీపాలు పెట్టడం, అలాగే ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. ఉసిరికాయ దీపం పెట్టడం వెనుక కూడా ఒక కథ అయితే ఉంది. పద్మపురాణం ప్రకారం పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో కార్తీక మాసం వచ్చింది. అరణ్యంలో దీపం వెలిగించడానికి శివాలయం లేకపోయేసరికి ఏమి చేయాలా అని ఆలోచిస్తున్న ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడంట.
కొన్ని గ్రహ దోషాల కారణంగా మీరు అరణ్యవాసంలో అష్టకష్టాలు పడుతున్నారు. ఆ దోషాలు తొలగిపోవాలంటే అడవిలోని ఉసిరిక చెట్టు కింద ఉసిరికాయలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని శ్రీకృష్ణుడు ద్రౌపదితో చెప్పాడంట. శ్రీకృష్ణుని మాటలు విన్న ద్రౌపది ఉసిరికాయలో ఆవు నెయ్యి పోసి తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసిందట. అదే ఉసిరిక చెట్టు కింద భోజనం చేసిన ధర్మరాజు కురుక్షేత్ర యుద్ధానికి సుముఖత వ్యక్తం చేశాడంట. ఈ విధంగా ఉసిరిక దీపం వెలిగించి తరువాత పాండవులు యుద్ధంలో విజయం సాధించి రాజ్యాన్ని తిరిగి పొందారని పురాణాలు చెబుతున్నాయి. అందువలననే ఈ ఉసిరిక దీపాల్ని వెలిగి వెలిగించడం వలన నవగ్రహ దోషాలతో పాటు సమస్త దోషాలు తొలగించుకోవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఉసిరిక దీపాన్ని మనం బయట ఎక్కడైనా శివాలయంలో కానీ తులసికోట వద్ద కానీ వెలిగించాలనుకుంటే అక్కడ మం చక్కగా అలికి ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమ అలాగే పువ్వులతో అలంకరించుకొని ఉసిరి దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఇంట్లో వెలిగించుకున్నట్లయితే రాగి లేదా ఇత్తడి ప్లేటును ఒకటిని తీసుకొని దానిలో వెలిగించుకోవచ్చు. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించుకోవడానికి తీసుకునే ఉసిరికాయలకి ఎలాంటి మచ్చలు లేకుండా చూసుకోవాలి. అలాగే మనం చెట్టు నుండి కాయని ఎటువైపు నుండి అయితే కోసామో అటువైపుగా పైన కొద్దిగా చెక్కునైతే తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్కునైతే తీసుకోవాలి. ఉసిరికాయకి తీస్తున్న చెక్కుని చాకుతో కానీ కత్తితో కానీ తీసుకోవద్దండి. ఇంకేదైనా ఉపయోగించి తీసుకోవచ్చు, కానీ కత్తిని కానీ చాకుని కానీ ఉపయోగించకూడదు. అలా చెక్కు తీసుకున్న తర్వాత ఆ ఉసిరికాయలకి కూడా పసుపు కుంకుమలతో బొట్లనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు పత్తిని తీసుకొని కుంభవత్తిని తయారు చేసుకోవాలి. పువ్వొత్తుల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం దీపాలు వెలిగించే ముందుగానే ఒత్తులని నేతిలో నానబెట్టుకుంటే ఒత్తులు అనేవి దీపాలు అనేవి చాలా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. కాబట్టి దీపాలు మనం మరుసటి రోజు వెలిగించుకుందాము అని అనుకుంటే ముందుగానే ఒత్తుల్ని నేతిలో నానబెట్టుకొని సిద్ధంగా పెట్టుకుంటే బాగుంటుంది. దీపాలు ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. అలాగే ఈ ఉసిరికాయ దీపాన్ని మంగళవారాల్లో, శుక్రవారాల్లో కూడా వెలిగించుకోవచ్చు. ఈ ఉసిరికాయ దీపాన్ని మంగళవారాల్లో, శుక్రవారాల్లో వెలిగించుకోవడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడడమే కాకుండా లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఉసిరికాయలో అనేక అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఉసిరికాయలో ఉండే సి విటమిన్ సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు వంటి వాటిని నివారిస్తుంది. అలాగే ఉసిరికాయలో ఉండే పీచు, ఆమ్ల గుణాలు జీర్ణ సంబంధిత సమస్యలను దూరం చేస్తాయి. ఉసిరికాయని తినడం వల్ల మన శరీరంలో ఉన్న అధిక వేడిని కూడా ఈ ఉసిరికాయ తగ్గిస్తుంది. ఉసిరికాయలో ఇన్ని ఔషధ గుణాలు ఉండడం వల్లనే ఆయుర్వేదంలో ఉసిరికాయకి ప్రత్యేక స్థానాన్ని అయితే ఇచ్చారు. అందువల్లనే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టడం, ఉసిరికాయ దీపాన్ని వెలిగించడం, ఉసిరిని సేవించడం వలన చాలా లాభాలైతే కలుగుతాయి. ఉసిరి దీపాన్ని ఇలా పువ్వులతో అలంకరించుకున్న తర్వాత దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. మనం ఉసిరి దీపాన్ని వెలిగించుకునేటప్పుడు ఒక మంత్రాన్ని అయితే చెప్పుకోవాలండి. ఈ కార్తీక మాసంలో మనం ఎక్కువగా కార్తీక దామోదర పూజనైతే చేస్తూ ఉంటాం కదా, అదే మంత్రాన్ని ఉసిరికాయ దీపాన్ని వెలిగించినప్పుడు కూడా చెప్పుకోవాలి. ఉసిరికాయ దీపాన్ని ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. అలా దీపం వెలిగించేటప్పుడు ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ దీపాన్ని అయితే వెలిగించాలి. అలా మంత్రాన్ని పఠిస్తూ దీపాన్ని వెలిగించిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలని సమర్పించుకోవాలి. అలాగే ధూపాన్ని కూడా చూపించాలి. ఇలా ఉసిరికాయ దీపాన్ని వెలిగించుకున్న తర్వాత నైవేద్యాన్ని కూడా ఏదన్నా పెట్టాలి. ఏదన్నా పండుని కానీ లేదంటే ఏదన్నా ప్రసాదాన్ని కానీ నివేదించవచ్చు. ఇలా కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాన్ని వెలిగించడం వలన సమస్త గ్రహ దోషాలు, సమస్త దోషాలు తొలగిపోవడంతో పాటు లక్ష్మీ కటాక్షం కలిగి సమస్త శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా ఉసిరికాయ దీపాన్ని వెలిగించి మీరు కూడా సకల శుభాలని పొందాలని కోరుకుంటున్నాను. Thank you.